అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కరోనా అయితే విజృంభిస్తుందండి. వేసవి సెలవులు అయితే పెంచే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోకపోతే ఇప్పుడే గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, దేశంలో కరోనా సంఖ్య వెయ్యి అయితే దాటింది. సింగపూర్, హాంకాంగ్, చైనాలో కొత్త వేరియంట్లు అయితే వ్యాప్తి చెందుతున్నాయి. భారతదేశంలో కూడా కేసులు పెరగడంతో ప్రజలైతే ఆందోళన అయితే చెందుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో వంద కేసులు నమోదు కాగా మొత్తం కేసుల సంఖ్య దేశవ్యాప్తంగా వెయ్యి పాయింట్ తొమ్మిది అంటే వెయ్యి తొమ్మిదికి అయితే చేరిందనమాట. కరోనాతో ఇప్పటికే మహారాష్ట్రలో నలుగురు, కేరళలో ఇద్దరు, కర్ణాటకలో ఒకరైతే మరణించడం అయితే జరిగిందనమాట. నాలుగు వందల ముప్పై కేసులతో అగ్రస్థానంలో అయితే మహారాష్ట్ర అయితే ఉంది. ఢిల్లీలో వంద కేసులు అయితే ఉన్నాయి. గుజరాత్లో ఎనభై మూడు కేసులు, కర్ణాటకలో నలభై ఏడు కేసులు, ఉత్తరప్రదేశ్లో పదిహేను కేసులు, పశ్చిమ బెంగాల్లో పన్నెండు కేసులు, ఎక్కువ కేసులు అయితే ఉన్నాయి. అలాగే మహారాష్ట్ర ఛత్రపతి శివాజీ మహారాష్ట్ర ఏదైతే మహారాజ్ కల్వా ఆసుపత్రులు అయితే ఇరవై ఒక్క ఏళ్ళ యువకుడు కోవిడ్ పాజిటివ్ వచ్చి చికిత్స పొందుతూ అయితే మరణించడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఈ కరోనా కేసులను జే వన్ వేరియంట్కి అయితే భావిస్తున్నారనమాట. ఇదివరకు వచ్చిన వేరియంట్ల కంటే ఇది త్వరగా వ్యాప్తి చెందుతుంది అనమాట. సో చాలామంది తేలికపాటి లక్షణాలు ఉన్న ఆందోళనలను చెందాల్సిన పని లేదని వైద్యులు అయితే చెప్తున్నారు. అయితే ఈ వేసవి కాలం ఉన్నప్పుడు పెద్ద విస్తృతం ఉండదు, కానీ వర్షాలు మొదలైపోయినాయి కనుక ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ వ్యాధి తీవ్రతను పడేవారు చాలామంది అయితే ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ తునిలో ఒక కేసు అయితే నమోదవడం అయితే జరిగింది. అలాగే తెలంగాణకు వచ్చేటప్పటికి కేసులేం బయటపడలేదు, కానీ త్వరలోనే కేసులు బయటపడతాయని అయితే వారైతే వైద్య శాఖ అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇదిలా ఉండగా ఒకవేళ ఈ వర్షాకాలంలో చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కనుక స్కూళ్ళు కానీ తెరిచినట్లయితే వారు ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుందని ప్రభుత్వం అయితే ఆలోచనలు అయితే పడిందనమాట. సో వేసవి సెలవులు ఏవైతే జూన్ పన్నెండుతో ముగుస్తున్నారో వాటిని పెంచే అవకాశం అయితే మ్యాక్సిమం కనిపిస్తుంది. ఒకవేళ ఈ కరోనా అదుపులోకి వచ్చినట్లయితే స్కూళ్ళు యథావిధిగా నడుస్తాయి. ఒకవేళ ఇది రాకపోతే కేసులు పెరిగినట్లయితే మరలా లాక్డౌన్ లాంటివి ఏర్పాటు చేసి మనకి సెలవులు అనేది పొడిగించడము అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.